నేను ఎన్నోసార్లు చెప్పినా మీరు ఎత్తుతున్నారు కాబట్టి నేను కొంత దానికి మళ్ళీ వివరణ ఇయ్యాలి కాబట్టి ఇస్తానా ప్రజలారా. వారి నీతి ఏ పార్టీదో వారి నీతి ఏ పార్టీదో నేను చెప్పాలి కదా ప్రజలకు. చెప్పేది ఇష్టం లేకపోయినా చెప్తానా. ఎన్నో ఉన్నాయి వారి అవినీతికి సంబంధించి, చెబితే ఒక రోజు పడుతుంది. ఎన్నో ఉన్నాయి, అన్ని చెప్పాలంటే బరువు కాబట్టి ప్రజలకు అర్థమయ్యేదానికి ప్రత్యక్షంగా కనిపించే అవినీతిలే చెప్దాం. ఇందులో ఈ కొండారెడ్డి గారికి సంబంధించి, వరదరాజరెడ్డి గారికి సంబంధించి ఉండే అవినీతి మరకకు సంబంధించి కదిలే సాక్ష్యాన్నే చూపిస్తా. ప్రత్యక్షంగా మన కళ్ళ ముందర కదిలే సాక్ష్యమే ఈవి సుధాకర్ రెడ్డి. ఈవి సుధాకర్ రెడ్డి గారు, క్షమించండి సార్, సుధాకర్ రెడ్డి సార్, మీ పట్ల నాకు గౌరవం ఉంది, క్షమించండి. మీకు జరిగిన అవమానాన్ని, ఆ కాలరాత్రిని, ఆ చీకటి రోజును, ఆ దుర్దినాన్ని నేను గుర్తు చెయ్యడానికి ఎంతో చింతిస్తూ విధిలేని పరిస్థితుల్లో మన గురువు యొక్క, గురువు కుమారుని యొక్క అవినీతిని బహిర్గతం చేసేదానికి ప్రత్యక్ష సాక్షిగా మిమ్మల్ని చూపించాల్సిన కర్మ పట్టి చూపిస్తానా, మన్నించండి సార్, మీ మనసు బాధ పెడతా అంటే. నేను అడుగుతా ఉన్నా కొండారెడ్డి గారిని, ఈవి సుధాకర్ రెడ్డి గారిని, ఇద్దరిని అడుగుతానా, ఎవరు ఎవరికి బాకీ ఉండారని గొడవ వచ్చింది మీ ఇద్దరి మధ్య. కొండారెడ్డికి సుధాకర్ రెడ్డి నాకు నువ్వు డబ్బు ఇయ్యాలా బాకీ ఉండావు అంటాడు. నేను నీకు బాకీ లేను, నువ్వు అనవసరంగా అడుగుతున్నావు అని కొండారెడ్డి అంటాడు. ఇది మీ ఇద్దరి మధ్య గొడవ కారణం. పెట్టుబడి పెట్టినావు వ్యాపారంలో, నష్టం వచ్చిన తర్వాత భాగస్వామ్యం కాదు, నేను వడ్డీకి ఇచ్చినా అని అంటాడు సుధాకర్ రెడ్డి గారు, అన్యాయమని కొండారెడ్డి అంటాడు. లేదు లేదు నేను వడ్డీకే ఇచ్చిన, వ్యాపారంలో భాగమే లేదు, వాళ్ళ లాభ నష్టాలతో నాకేం పనింది, నా వడ్డీ ప్రకారం నాకు లెక్క రావాలని ఈవి సుధాకర్ రెడ్డి గారు అంటారు. ఇదే కదా సార్, ఇదే కదా కొండారెడ్డి గారు సమస్య. మొత్తం మీద ఎవరో ఒకరిది కరెక్ట్ ఉంటుంది, ఒకరి తప్పు ఉంటుంది. బాకీ ఉంటారు, బాకీ ఉండరు. మరి దీనికి నువ్వు చేసింది ఏంది కొండారెడ్డి, ఈవి సుధాకర్ రెడ్డి గారు? పెద్ద మనుషులైతే, గౌరవస్తులైతే కూర్చొని మాట్లాడుకుంటారు. లేదు కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం కాకపోతే కోర్టుకు పోతారు. మీరేం చేసినారు? డబ్బులు ఇస్తారా రారా, అని రిలయన్స్ పెట్రోల్ దగ్గరికి పిలిపించుకొని కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో కట్టేసి చెంపలకు చెంపలకేసి సార్ను కొట్టి జుట్టు పట్టుకొని వంగబెట్టి పిల్లలను బడికి పోకపోతే కొట్టినట్టు కొట్టి పట్టకర తీసి బయట పెట్టి గోర్లు ఎక్కుతామని బెదిరించి రివాల్వర్ తీసి గుదంలో పెట్టి కాలుస్తామని చెప్పి భయపడించి మానసికంగా ఆయనను వేధించి భయపెట్టి నరకం చూపించినారు ఆయనకు. చెప్పాలంటే ఆయన కాబట్టి బతికినాడు. ఏదో ధనియాల రాఘవ పుణ్యం వలన సారు బతికి బయటపడినాడు. సంతోషం, రాఘవకు కృతజ్ఞతలు, ధనియాల రాఘవకు మా ఈవి సుధాకర్ సార్ని బతికించినందుకు. మళ్ళా తర్వాత ఏమైంది సార్? తర్వాత ఏమైంది కొండారెడ్డి గారు? ఎలక్షన్లు వచ్చినాయి. సారు డబ్బుకు కోర్టులో వేసినాడు. ఎవరినైతే బాకీ లేవని మీరు కొట్టి తిట్టి అవమానం చేసినారో మళ్ళా ఆ మనిషి దగ్గరికే పోయి ఎలక్షన్లో మాకు సాయం చెయ్యి అని చెప్పి ఆయన అడిగినారు. ఎవరైతే మీ చేత అవమానించబడినాడో ఆ సుధాకర్ రెడ్డి సారు మళ్ళా నిస్సిగ్గుగా మీతో చేతులు కలిపి కోర్టులో ఉండే కేసు విత్డ్రా చేసుకొని డెబ్బై లక్షలు అడిగితే నువ్వు డెబ్బై లక్షలు ఇచ్చి లోక్ అదాలత్లో కేసు క్లోజ్ చేసుకున్నారు. ఏమనాలి సార్ ఇప్పుడు మిమ్మల్ని? ఏమనాల కొండారెడ్డి గారిని మిమ్మల్ని? ఇది నీతి అంటారా? దీన్ని నీతి అంటారా? ఇంతకంటే నేను ప్రత్యక్ష సాక్ష్యం చూపించాలనా వీళ్ళ యొక్క క్రిమినల్ ఆలోచన విధానానికి, వీరి యొక్క దౌర్జన్యకరమైనటువంటి మనస్తత్వానికి ఇంతకంటే వేరే సాక్ష్యం ఏమన్నా అవసరమా? లేదు. సాక్ష్యం చెప్తున్నాడు సుధాకర్ రెడ్డి సారు. ఎవరికి? వరదరాజరెడ్డికి, కొండారెడ్డికి సాక్ష్యం చెప్తున్నాడు మంచివాడని. నాకు నవ్వు వచ్చింది. పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పినట్టుంది. పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పినట్టుంది. పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పడం అంటే తెలుసునా సార్? పిల్లి ఉండే చోట ఎలకే ఉండదు భయంతో. ఇంకా ఎలక ఏం చూసిందని పిల్లి గురించి చెప్పాలబ్బా మంచిదని? ఒకవేళ లేదు చూసిందనుకో తినేస్తుంది పిల్లి ఎలకను, భయపడుతుంది ఎలక. పిల్లికి ఎదిరించి సాక్ష్యం, తప్పుడు సాక్ష్యము గొప్ప సాక్ష్యం చెప్పగలుగుతుందే? మీరు చెప్పిన సాక్ష్యం కూడా కొండారెడ్డి గురించి అట్నే ఉంది. రెండవది, మీ నీతి గురించి ఒక మచ్చుక కొన్ని చెప్తా. మీరు కూర్చుని మాట్లాడిన పేపర్ ప్రకటన ఇచ్చిన ఎక్కడిచ్చినారు? బహుశా నేను ఆఫీస్ కాదనుకుంటాను కదా, ఆఫీసేనా? ఆఫీస్. ఇప్పుడు మీ ఆఫీస్ ఎక్కడుందంటే మీ తండ్రి గారి ఆఫీస్ నెహ్రూ రోడ్లో ఉంది. మీ ఆఫీస్ వచ్చేసి ఆర్అండ్బి ఎదురుకుంది. ఆర్అండ్బి ఎదురుకుండే ఆ స్థలం ఎక్కడది? డిఏడబ్ల్యూ. ఇది పార్టీ ఆఫీసు. ఇప్పుడు వాళ్ళ కొండారెడ్డి గారు కూర్చుండేది ఆడ కూర్చుంటాడు. డిఏడబ్ల్యూ కాలేజీ స్థలం, దేవరశెట్టి ఆదిలక్ష్మమ్మ ఉమెన్స్ కాలేజీకి సంబంధించినటువంటి స్థలం. నేను అడుగుతా ఉన్నా, మీ నీతి కథల్లో మరొక కథ.
ఇది మీ తండ్రి గారి స్థలమా కొండారెడ్డి గారు? లేకుంటే మీ పూర్వీకుల ఆస్తి కాదు, డివిసి వాళ్ళది, డివిసి మోహన్ వాళ్ళది, శంభు వాళ్ళది. వాళ్ళు ఎప్పుడో వాళ్ళ అబ్బగారు మహిళలు చదువుకునేదానికి కాలేజీకి కొన్ని ఎకరాలు ఇస్తే వాళ్ళ కుటుంబం చితికిపోవడం వలన ఆ ఇచ్చిన ఎకరాల్లోంచి ఒక పన్నెండు ఎకరాలు మళ్ళీ తిరిగి ఇస్తే అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ తక్కువ ధరకు బయట అమ్మి ఆ డబ్బును కాలేజీకి అకౌంట్లో వేసి ఒక్కొక్కటి పది ఎకరాలు పన్నెండు ఎకరాల చొప్పున ఎకరాకు పది కోట్లు పన్నెండు కోట్ల చొప్పున నూరు కోట్లు వాళ్ళు లబ్ధి పొందేదానికోసం రాజశేఖర రెడ్డి గారిని కలిసి వరదరాజరెడ్డి గారు అడిగితే రాజశేఖర రెడ్డి గారు చేయకపోతే తర్వాత రోసయ్య గారిని అడిగితే రోసయ్య గారు నేను చెయ్యను తప్పు అని చెప్తే మళ్ళీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని కలిసి కిరణ్ కుమార్ రెడ్డి గారు తమ్ముడు శశిధర్ కుమార్ రెడ్డికి రెండు ఎకరాలు, మీకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు మాట్లాడుకొని ఆ పైరవీ చేసి వారి భూమి మళ్ళీ వెనక్కి ఇప్పించి ఏర్పాటు చేసినారు. అందులో నుంచే మీరు వ్యాపారం చేసినది, అపార్ట్మెంట్లు కట్టినది, అప్పులో కొంత రాపిచ్చినది, మీరు ఇప్పుడు ఆఫీస్ పెట్టినది అంతా. మరి నేను అడుగుతా ఉన్నా కొండారెడ్డి గారిని, ప్రజలందరికీ చెప్తా ఉన్నా, ఆ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ముప్పై కోట్ల విలువ చేసే ఆ భూమిని మీరు తీసుకున్నారే, దాన్ని లంచం అన్నామా? లేకుంటే డివిసి వారికి మేలు చేసినందుకు వారు మీకు ఇచ్చినటువంటి ప్రేమపూర్వకమైన కానుకన్నావా? ప్రేమపూర్వకమైన కానుకన్నావా లంచం అన్నావా? నీ ఇష్టం కొండారెడ్డి, నువ్వు ఏదంటే నేను కూడా అదే. లంచం అన్నావంటే లంచమే, లేదు కానుక ప్రసాద్ రెడ్డి గారు అది నేను మంచి చేసినా కాబట్టి మాకు ఇచ్చినారు కానుకగా అంటే కానుకే అన్నాం. అయితే అయితే ఈ కండిషన్ నాకు కూడా అప్లై అవుతుంది. ఏ కండిషన్? ఈ కండిషన్ నాకు కూడా అప్లై అవుతుంది. నేను ఎవరికైనా మేలు చేసి నాకు పది రూపాయలు ఇచ్చి ఉంటే మీరు లంచం అని అనుకుంటే ఇది అది లంచమే. కానుక అంటే నాది కూడా కానుకే అవుతుంది కొండారెడ్డి. ఇది వద్దు. ఆడిటర్ బ్రాహ్మణుణ్ణి వివాదాస్పదమైన ఆస్తిని కొనుగోలు చేసి విజయవాడలో రూపాయి ఆస్తిని పది పైసలు కొని అతనితో రాజీ ప్రయత్నం చేసుకుంటే ఆ ఆడిటరు నా పక్క న్యాయం ఉంది నేను వినను, కోర్టు ద్వారానే పరిష్కారం చేసుకుంటా అంటే కోర్టు ద్వారా మీకు రాదని చెప్పి నిట్ట నిలువుకు అని అతన్ని సజీవ దహనం చేసినారు, చంపేసినారు. నీ కొడుకు చంపేసినాడు. అందులో నీకు రావాల్సిన వాటా నీ మేనల్లులు ఇయ్యలేదని చెప్పి నీ మేనల్లులు ఇంటికి పోయి ధర్నా చేసినావు. వరదరాజరెడ్డి గారు ధర్నా చేసినారు. ఏం న్యాయబద్ధంగా మీకు రావాల్సిన ఆస్తి అని చెప్పి ధర్నా చేసినారా? హత్య చేస్తే రావాల్సిన ఆస్తి ఇయ్యలేదని చెప్పి ధర్నా చేసినారా కొండారెడ్డి గారు? ఇదేనా మీ నీతి? ఇదేనా మీ నిజాయితీ? మీరా మాకు నీతులు చెప్పేది, శుద్ధులు చెప్పేది?
అది వద్దు, అది వద్దు. ఈ ప్రొద్దుటూరు సంబంధించిన శివగణేష్ అనే ఆర్యవైశ్యుని పైన మీకు అప్పులు ఇచ్చి మీ బావగారు మీ బావగారు అప్పులు తీసుకున్నారు ఆయన దగ్గర. మీరు అప్పులు కట్టకపోతే ఆ అప్పులకు సంబంధించి మళ్ళా గట్టిగా అడుగుతా అంటే నీకు కోపం కలిగి సేమ్ సుధాకర్ రెడ్డి మాదిరే మళ్ళా రారా అని పిలిచినారు హైదరాబాద్లో. పిలిచి మళ్ళా దాడి చేసి కొట్టి డాక్యుమెంట్లు రాసుకొని అది వాళ్ళు కేసు పెట్టి టీవీ నైన్లో సాక్షిలో ఒకటేమైనా ప్రచారం జరిగింది. దీన్ని ఏమంటారు కొండారెడ్డి గారు? నీతి అంటారా, దౌర్జన్యం అంటారా? ఇట్లా దౌర్జన్య పరులకు ఓటేసినారు ప్రజలారా మీరు. ఇట్లా దోపిడీ దొంగలకు మీరు ఓటేసినారు. ఆర్యవైశ్యులపైన, బ్రాహ్మణులపైన, శాంతి కాముకులపైన, వ్యాపారస్తులపైన దౌర్జన్యం చేసి దాడులు చేసి అన్ని ఆర్థికపరమైన లావాదేవీలే. ఇది అయిపోయింది. నన్ను సంపనీకి ప్రయత్నం చేసినారు రెండు వేల పదిలో మీరు. ఎన్నిసార్లు చేసినారు. కొండారెడ్డి ప్రత్యక్షంగా కొండారెడ్డే వరదకు తెలిసి దేనికి నా మీద హత్యా ప్రయత్నం మీరు చేసింది? నేను లింగారెడ్డి గారి గెలుపుకు ఉపయోగపడినానని ఒకే ఒక కారణం. అంతకు మించితే మీ ఆస్తులు నేను తీసుకున్నానా? లేకుంటే మీ కుటుంబ సభ్యులను ఎవరినైనా నేను చంపడమో గాయపరచడమో చేసినానా? రాజకీయంగా సిద్ధాంతపరంగా మిమ్మల్ని విభేదించి నేను లింగారెడ్డి గారి గెలుపుకు నేను ప్రధానంగా ఉపయోగపడితే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో నా పైన హత్యా ప్రయత్నం విపరీతంగా చేసినారు. ఇదేనా మీ నీతి? ఆ రిటర్ను చంపుతారు, శివగణేశును కొడతారు, నాపై హత్యా ప్రయత్నం చేస్తారు, ఈవి సుధాకర్ రెడ్డిని అవమానం చేస్తారు. ఇవి కాక మీ నంద్యాల వారి వంశం ఉన్నంత వరకు ఒక్క పథకం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కొండారెడ్డి గారు. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెడితే ఎట్లుందో, జగనన్న అమ్మఒడి పెడితే ఎట్లుందో, ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెడితే ఎట్లుందో, అట్లా మీ వంశం ఉన్నంత వరకు ఒక స్కీమ్ ఉంటుంది మీకు. అదే డబల్ ధమాకా, వన్ ప్లస్ వన్ డబల్ ధమాకా ఈవి సుధాకర్ రెడ్డి సార్. పదహైదు సంవత్సరాల కిందట లక్షకు లక్ష సంవత్సరానికి ఇస్తామని చెప్పి కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని పదహైదు సంవత్సరాలుగా తిరిగి వాళ్ళకు డబ్బు చెల్లించకుండా, అసలు లేదు, వడ్డీ లేదు, ఒకటికి ఒకటి లేదు, సతాయిచ్చి బాధ పెట్టి మానసికంగా వాళ్ళను వేదన గురి చేసి ఎంతమందో రాలిపోయినారు. వాళ్ళ అవసరాలకు డబ్బులు లేక, బిడ్డల పెళ్లిళ్లకు, చదువులకు. ఇంకా నిజాయితీగా చెప్పాలంటే ఆ డిఏడబ్ల్యూ కాలేజ్ స్థలంలోని అపార్ట్మెంట్ స్థలాలు ఇప్పుడు కొద్దో గొప్ప కొంతమందికి రాపిచ్చినారు మీరు. అది కూడా వడ్డీ లేకి కాదు, అసలు మాత్రమే. అది కూడా మీరు నిర్ణయించిన ధరకు తీసుకోవాలా, అది అందరికీ క్లియర్ కాలే. నీకు నిన్న ఎలక్షన్లో చేసిన వాళ్ళల్లో చాలామంది నీకు అప్పించిన వాళ్ళే నీ వెనక ఉండారు.
మరి ఇది నీతి అంటారా కొండారెడ్డి గారు? ఇతరుల దగ్గర మనం వడ్డీకి తీసుకొని ఒకటికి ఒకటికి ఇస్తామని చెప్పి పదహైదు సంవత్సరాలు డబ్బు ఇవ్వకుండా బాధ పెట్టి మానసికంగా వేధించి వాళ్ళ సంసారాలు నాశనం అయ్యేదానికి మనం దోహదమై మన ఆస్తులు అమ్మకుండా వారిని బెదిరించుకుంటా తిట్టుకుంటా ఈ బుద్ధు అసలు వడ్డీ కట్టకుండా కొద్దో గొప్ప చేతిలో కొంతమందికి పెట్టి కొంతమందికి ఇవ్వకుండా ఉండే ఈ విధి విధానాన్ని నిజాయితీ అంటారా కొండారెడ్డి గారు? ఒక నూరు చెప్తా ఇట్లా, ఒక నూరు ఎన్ని చెప్పినా అన్నీ వింటారు, అన్నీ ఒప్పుకుంటారు. మనమేం గొప్ప వాళ్ళం అంటారు మీరు, మేము నీతిపరులం అంటారు. వద్దు కొండారెడ్డి గారు, రాజకీయాల్లో కొనసాగే నువ్వైనా నేనైనా మనం ఎవరమైనా పత్తిగింజ మాటలు వద్దు, పాతివ్రత్యానికి సంబంధించిన మాటలు మనకు వద్దు. నేను చాలాసార్లు చెప్పినా, దయచేసి నువ్వైనా నేనైనా మనం ఎవరమైనా నీతి నిజాయితీలకు సంబంధించిన మాటలు వద్దు. కొంచెం ఎక్కువ తక్కువ అందరూ చేస్తుంటారు, వద్దు. అవి వదిలేసి మాట్లాడుకుంటే మనకు మంచిది.